ఓం నమః శివాయ, హర హర మహాదేవ
శంభో శంకర.
ఈ యొక్క మహాశివరాత్రి ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఈ యొక్క మహాశివరాత్రి పర్వదానాన్ని పురస్కరించుకొని ఈ యొక్క శ్రీ అనంతేశ్వర స్వామి దేవస్థానం శ్రీ శ్రీ శివబాలయోగి ఆశ్రమం నందు భక్తాదులతో laksha Lingarchana కార్యక్రమం నూట ఎనిమిది మంది దంపతులతో ఒక్కొక్కరికి వెయ్యి ఎనిమిది మహాశివలింగాలు ఇస్తూ మట్టి శివలింగాలు ఇస్తూ సహస్రలింగార్చన కార్యక్రమాన్ని చేయదలిచి ఈ యొక్క కార్యవర్గము నిర్ణయించుకోవడం జరిగింది. ఈ నిర్ణయంలో నూట ఎనిమిది దంపతులతో ఆ యొక్క సహస్రలింగార్చన కార్యక్రమాన్ని చేయించదలిచాము. మొన్న భోగి రోజు వచ్చినటువంటి ఆరుద్ర నక్షత్రము, భోగి, సోమవారము, పౌర్ణిమ అన్ని కలిసి వచ్చినటువంటి దినాన్ని పురస్కరించుకొని ఈ యొక్క లక్ష ఇరవై వేలు లింగాలు తయారు చేసేటువంటి విషయంలో ఆ రోజు శుభదినంగా అనుకుని ఆ రోజు ప్రారంభించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా భక్తాదులు మహిళలు ఎంతో ఉత్సాహంగా ఈ యొక్క laksha Lingarchana కార్యక్రమం భాగంలో వాళ్ళు కూడా వారి సేవలు అందిస్తూ ఈ యొక్క లింగాలు తయారు చేసేటువంటి కార్యక్రమంలో ప్రతి నిత్యము యాభై, అరవై, డెబ్బై, ఎనభై మంది వరకు ఎంతో ఉత్సాహంగా వాళ్ళు ఈ యొక్క కార్యక్రమంలో లింగాలు చేసేటువంటి కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతోంది. ఇంతవరకు తొంభై ఐదు వేల లింగాలు రెడీ అయినాయి. ఇంకా మనకి ముప్పై వేల లింగాలు రెడీ కావాల్సి వస్తుంది. కాబట్టి రేపటి దినం కూడా మహిళలు ఉత్సాహంగా వచ్చి ఆ యొక్క లింగాలన్నీ తయారు చేసిన తర్వాత నూట ఎనిమిది దంపతులతో ఆ రోజు చేయించడం జరుగుతుంది. కాబట్టి భక్తాదులందరూ కూడాను ఈ యొక్క laksha Lingarchana కార్యక్రమంలో భాగం మేము ఇచ్చేటువంటి వెయ్యి ఎనిమిది శివలింగాలతో పాటు పూజా ద్రవ్యం మొత్తం అన్ని సంస్థ వారే ఏర్పాటు చేయడం. ఆ రోజు ఉదయం ఎనిమిది గంటలకు ఈ యొక్క పూజా కార్యక్రమం ప్రారంభమవుతుంది. తర్వాత రెండు ఒంటి గంటకు మహామంగళారతి తీర్థప్రసాదం జరుగుతుంది. కాబట్టి భక్తాదులందరూ ఈ యొక్క కార్యక్రమం ఎక్కడే కానీ మన Anantapur లో కానీ, Anantapur జిల్లాలో కానీ, రాయలసీమలో కానీ ఏ విధంగానో జరగనటువంటి కార్యక్రమాన్ని ఈ యొక్క అనంతేశ్వర స్వామి దేవస్థానంలో జరిపించడం జరుగుతోంది. ఈ యొక్క అవకాశాన్ని భక్తులందరూ కూడాను ఉపయోగించుకోవాలని కోరుతున్నాం. అంతేకాకుండా ఈ యొక్క కార్యక్రమం చేయటువంటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే విశ్వశాంతి కోసం, లోక కళ్యాణం కోసం, సకాలంలో వర్షాలకు పడి పాడి పంటలు సమృద్ధిగా ఉండి భక్తాదులు విశ్వంలో ఉన్నటువంటి జనాలందరూ కూడాను ఆయుర ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ఆ యొక్క సంకల్పంతో ఈ యొక్క laksha Lingarchana కార్యక్రమాన్ని చేయించడం జరుగుతోంది. ఈ యొక్క లక్ష లింగాలే కాకుండా ఈ యొక్క పూజా కార్యక్రమంలో నూట ఎనిమిది బిల్వవృక్షాలు కూడాను చేయించడం జరుగుతోంది. నూట ఎనిమిది బిల్వవృక్షాలు కూడా మేము తెప్పిస్తున్నాము. ఆ రోజు ఈ యొక్క మధ్యాహ్నం పూజా కార్యక్రమం అయిన తర్వాత భక్తాదులందరూ సౌకర్యార్థమై లక్షలింగ దర్శనముతో పాటు నూట ఎనిమిది బిల్వవృక్ష దర్శనాన్ని కూడాను అవకాశాన్ని కల్పిస్తున్నాము. అంతేకాకుండా భక్తాదులు స్వహస్తాలతో ఇక్కడ ఉచితంగాను నూట ఎనిమిది నర్మదా బాణలింగాలకు అభిషేక కార్యక్రమము మరియు ఐదు అడుగుల మంచులింగ దర్శనము ప్రత్యేక ఆకర్షణీయంగా ఏర్పాటు చేస్తూ ఆ రోజు ఒక పదివేల మంది వరకు ఈ యొక్క అనంతేశ్వర స్వామి దేవస్థానం నందు భక్తాదులు దర్శించుకోగలరని చెప్పేసి ఆశిస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క తెలిసిన విషయాన్ని మీకు మీ బంధువులకు తెలిపి కూడా అధిక సంఖ్యలో వాళ్ళు కూడా దర్శనం చేసుకునేటువంటి అవకాశాన్ని మీరు కల్పించాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
ఓం నమ శివాయ. ఇక్కడ వెయ్యిన్ని ఎనిమిది లింగాలు ఒక్కొక్క దంపతులకు ఇస్తూ నూట ఎనిమిది మందికి బిల్వవృక్షం చెట్టు కింద పూజా కార్యక్రమం చెప్పిన తర్వాత ప్రతి ఒక్క మహిళ లింగాలు చేసేదానికి ఆసక్తి కల్పిస్తూ ఆసక్తితో వాళ్ళు వచ్చి వాళ్ళు చాలా బాగా చేస్తూ మాకు సహకరిస్తూ బాగా చేస్తున్నారు వాళ్ళు. ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. తర్వాత అందరూ ఎన్ని లింగాలు దర్శనం చేసుకోవాలి, అన్ని లింగాలు దర్శనం చేసుకోవాలని ప్రతి ఒక్కరికి ఒక కోరిక ఉంటుంది. అదేవిధంగా మా గుళ్ళో లక్ష లింగాలు ఒకటేసారి శివరాత్రి రోజు లక్ష లింగాలు దర్శన ఇస్తున్నారు. మధ్యాహ్నం పూజ అయిన తనంతరం రాత్రి వరకు, రేపు మరుస తెల్లవారుజామున వరకు ప్రతి ఒక్కరూ లక్ష లింగాలు దర్శనం చేసుకునే అవకాశాన్ని కేవలం శివబాలయోగి ఆశ్రమం కమిటీ వాళ్ళు మాత్రమే కల్పించినారు. వచ్చి అందరు దర్శనం చేసుకొని వచ్చును. ఈ అవకాశం అందరికీ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ప్రతి ఒక్క మహిళకి మా ధన్యవాదములు. మాకు మాకు వచ్చి సహకరించినందుకు ప్రతి ఒక్కరికి మా ధన్యవాదములు.
ఓం నమ శివాయ. మనము కృతయుగము, కలియుగము, త్రేతాయుగము చూసుకుంటే త్రేతాయుగములో బంగారు లింగంతో పూజ చేయాలి. తర్వాత వచ్చిన యుగాల్లో రజతలింగము, ఇప్పుడున్న దాంట్లో మట్టి లింగంతో పూజ చేయడం వల్ల సమస్త బాధలు తొలగిపోతాయి. ఈ అవకాశాన్ని తెలుసుకొని మేము అదే పనిగా లక్ష లింగాలు మట్టి లింగం తయారు చేసి నూట ఎనిమిది దంపతులతో బిల్ల వృక్షంతో సహస్రలింగ రూపంలో ఉన్న ఆకారంలో అమర్చి విశేష పూజ చేయాలని కార్యక్రమం తలంచినాము. ఈ మట్టి అయితే మనం ఉన్నామో ఆ మట్టిని తీసుకొచ్చిన దానికి విశేషంగా ఇరవై ఎనిమిది రకాల వనమూలికలు, సుగంధ ద్రవ్యాలు, జలాలు, మనం గోదావరి నది, గంగా, కృష్ణ, మానసరోవరము, త్రివేణి సంగమము ఇలా నదుల నుంచి సేకరించిన నీళ్లు తీసుకొచ్చి అత్యంత పవిత్రంగా విశేషంగా శాస్త్రోక్తంగా పూజ నిర్వహించి ఆ మట్టిలోకి గంగాజలాన్ని కలుపుతూ ఈ మట్టి శివలింగాలు తయారు చేస్తున్నాము. దీని కొరకు కమిటీ సభ్యులతో పాటు మహిళలు ఎంతో మంది ఉత్సాహంగా పాల్గొని ఇప్పటి వరకు లక్ష లింగాల వరకు తయారు చేశారు. మహాశివరాత్రి సందర్భంగా ఈ పూజా కార్యక్రమం మొదలు పెడుతున్నాము. భక్తులందరూ ఈ అవకాశం పాల్గొని ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని అలాగే లక్ష లింగాలు నూట ఎనిమిది బిల్వ వృక్షాలని ఒకే చోట దర్శనం చేసుకొని ఆ మహాశివరాత్రి నాడు ఆ శివుని యొక్క కృపకు పాత్ర కావాలి మనసారా కోరుకుంటున్నాము. ఇట్లా శ్రీ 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 శివబాలయోగి మహారాజ్ ఆశ్రమము, అనంతేశ్వర దేవస్థానం, Anantapur. అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఓం నమ శివాయ.
ఇప్పుడు ఈ సహస్ర రూప చిత్రం ఎలా ఉంటుందో, ఈ నూ నూట ఎనిమిది లింగాలు ఎలా, వెయ్యి ఎనిమిది లింగాలు ఎలా అమర్చుకోవాలో ఒక సహస్ర రూప చిత్రాన్ని మేము ఇప్పుడు విడుదల చేస్తున్నాం. దీన్ని ఈ రూపంలో వీటిని అమర్ ఈ లింగాలను అమర్చి ఇక్కడ ఈ దేవతలందరినీ ఆవాహం చేసి తర్వాత శివపార్వతికి laksha Lingarchana చేయబడుతుంది.
పూజా సామాగ్రి అంతా మేమే సమకూరుస్తాము. భక్తాదులు ఏమి తీసుకొని రావాల్సిన అవసరం లేదు.
ఈ సహస్రలింగము రూపచిత్రంలో మన మట్టి శివలింగాల్ని అమర్చుకొని ఈ దేవతలందరికీ ఆహ్వానం పలికి శివపార్వతులకి ఆ రోజు మన laksha Lingarchana, లక్ష బిల్వాష్టకము, మహాన్యాసకము, రుద్రకము ఇవన్నీ చెప్పిన తర్వాత laksha Lingarchana చేయబడుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొనే భక్తులందరికీ పూజా సామాగ్రి అంతా ఆలయ కమిటీ వాళ్ళే సమకూర్చుతారు. ఈ పూజ గురించి సంప్రదించవలసిన నెంబర్లు మీకు ఇస్తాము. ఎవరైనా ఆసక్తి ఉన్న వాళ్ళు ఈ పూజలో పాల్గొనవచ్చును.